యువత వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని, ఉన్నత స్థానాలకు ఎదగాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆకాంక్షించారు. రాజన్న సిరిసిల్ల డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్ మెగా జాబ్ మేళా ఆదివారం నిర్వహించగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. జాబ్ మేళకు జిల్లాతో పాటు హైదరాబాద్ వివిధ జిల్లాలకు చెందిన పలు ప్రైవేట్ కంపెనీలు దాదాపు నలభై ఆరు వచ్చాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే అక్కడ ఏర్పాటు చేసిన ఆయా సంస్థల స్టాల్స్ ను సందర్శించారు. ఆయా సంస్థల్లో ఎందరికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు, ఉద్యోగం చేసేది ఎక్కడ, చేసే పని ఏమిటి, వేతనాలు ఎంత ఇస్తారు, వసతి సౌకర్యం ఎంత కల్పిస్తారు తదితర అంశాలపై ఆరా తీశారు.
ప్రభుత్వం పక్షానే ఒక జాబ్ మేళాను ఏర్పాటు చేసి పలు కంపెనీలకు మీ మధ్యలో సమన్వయం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వమే ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ప్రత్యేక అధికారి రాఘవేంద్ర గారు ఎలక్ట్రానిక్ ఎక్స్చేంజ్ సంబంధించిన వారు చొరవ తీసుకొని మూడు రోజులుగా ఆర్డీఓ గారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు పోలీస్ శాఖను సమన్వయం చేస్తూ మీ అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉద్యోగాలు కల్పించే లక్ష్యంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటిదే ఈ జాబ్ మేళా అనే మాట సందర్భంగా మీ అందరూ కూడా చెప్తూ, ఈ జాబ్ మేళాలో సుమారు నలభై ఆరు కంపెనీలు వచ్చినట్టుగా ఇక్కడ జాబ్ మేళాలో ఏవైతే కంపెనీస్ వచ్చినాయో ఇంచుమించు నలభై ఆరు కంపెనీలు ఈరోజు అపోలో ఫార్మసీ మొదలుకుంటుంటే అనేక కంపెనీలు ఈరోజు ఒక పేరు ఒక కంపెనీ పేరు ఒక కంపెనీ పేరు బాగుంటుంది కాబట్టి నలభై ఆరు కంపెనీలు రిజిస్టర్డ్ కాబట్టి అక్కడక్కడ టోకెన్స్ తీసుకునే విధంగా వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్న సందర్భంలో ఇక్కడ హాజరైనటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగం కావాలని కోరుకుంటున్నటువంటి యువతి యువకులు మీకున్నటువంటి విద్యార్హతతోటి ఏ ఉద్యోగం అయితే చేయగలుగుతారో మీరు గైడెన్స్ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా మార్గదర్శకాలు చూపిస్తారు. దానికి అనుగుణంగా మీరంతా ఆయా కంపెనీలలో మీ పేరు నమోదు చేసుకొని ఉద్యోగాలు పొందే విధంగా ఈ రోజే రాఘవేంద్ర గారు అంటున్నారు ఐదు వందల పైన ఇవ్వగలుగుతామని చెప్పారు. నేను అంటున్నాక వీలైనంత ఎక్కువగా ఈ రోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం పొందినటువంటి సంతోషంతో ఇంటికి పోయే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కంపెనీలలో జాబ్ ఇచ్చే ఏర్పాటు చేయవలసిందిగా నేను ఈ సందర్భంగా రాఘవేంద్ర గారిని కోరుతూ వెయ్యి వరకు నేను ఇప్పిస్తా అంటున్నాను. మీరు కోర్టు ఇబ్బంది లేకుండా అందరూ ఉండండి. సాయంత్రం వరకు కూడా మీ అందరికీ కూడా అన్ని కంపెనీలు ఉన్నటువంటి వాళ్లకు నేను ఒకటే విజ్ఞప్తి చేసి మీ ప్రాంతంలో నిరుద్యోగులు ఉన్నటువంటి ఎవరైతే ఉత్సాహంగా ముందుకు మీ మీ కంపెనీలో పనిచేయడానికి వచ్చారో వాళ్ళందరికీ కూడా మరి మీ మీ కంపెనీలో చక్కటి ఉద్యోగాన్ని ఇప్పించుకొని వారికి మెరుగైనటువంటి జీవన విధానంలో తోడ్పడవలసిందిగా ఆయా కంపెనీలకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులు విద్యార్థులు ఉన్నత చదువుకోవడానికి కోసం ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా ప్రవేశపెట్టి, గతంలో రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎందుకు పేదలు ఇంజనీరింగ్ చదువుకోకూడదు, ఎందుకు పేద పిల్లలు డాక్టర్లు కాకూడదని చెప్పని ఇంటర్మీడియట్ తదుపరి ఇంటర్మీడియట్ నుంచి కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టడం వల్ల అనేక మంది పేద పిల్లలు ఉన్నటువంటి వారు డాక్టర్లు అయ్యారు, అనేక మంది పేద పిల్లలు ఉన్నటువంటి ఇంజనీర్లు అయ్యారు, ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు. మనందరూ కూడా చరిత్రలో చూస్తున్నాం.